హాయ్ అన్న, అందరు నమస్తే. నేను మీ రైతు తమ్ముని. మీరు చూస్తున్నారు NGN Farmer ఛానల్ని. ఇక్కడ చూస్తున్నారు కదన్న, మా పెద్ద అయితే నారింగ తోట వేసినారు. ఈ నారింగ తోట ఏ విధంగా వేసినారో దాని గురించి నేను చెప్తాను. చూసే ముందు ఒక లైక్ వేసుకోండి. మళ్ళీ మా పెద్దయ్య మేము మేమైతే ఇక్కడ నాలుగు ఎకరాలు నారింగ తోట అయితే వేసినాము. వాళ్ళు రెండు ఎకరాలు, మేము రెండు ఎకరాలు. ఈరోజు ఇక్కడ చూస్తున్నారు, ఇప్పుడు కరెక్ట్ మూడు సంవత్సరాలు అయింది ఈ పంట. ఈ పంట మొక్కలు వచ్చేసి మనం గ్రామ సచివాలయంలో, మన గ్రామంలోనే సచివాలయం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మనం అప్లై చేసుకోవాలి. అక్కడ మనకి ఫ్రీ మొక్కలు వస్తాయి. ఆ ఫ్రీ మొక్కలు తీసుకొని మనం ఇట్లా పంటలో వేసుకోవాలి. వీటిని నాటుకోవడానికి మనమే మనమే సొంతంగా కష్ట కష్టపడి వేసుకుంటే మనకి తక్కువ ఖర్చు అవుతుంది. లేదు వేరే వాళ్ళు పెట్టుకుని వేసుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. అందుకే మనకి అట్లా ఫ్రీ మొక్కలు అయితే వచ్చాయి. మీరు కూడా అట్లా వేసుకోండి. మళ్ళీ ఇప్పుడు మొక్క గురించి అయితే చెప్తాను. ఈ మొక్క వచ్చేసి ఇప్పుడు త్రీ ఇయర్స్ అయింది. మామూలుగా ఫోర్ ఇయర్స్ లోపు పంట అయితే పూర్తి అవుతుంది. ఫోర్ ఇయర్స్ లోపు పా కాపు కూడా బాగా వస్తుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ అయినా కానీ పంట అయితే బాగా మంచిగానే వచ్చిందన్న. మళ్ళీ ఇది ఫస్ట్ కాపు, ఇది ఇంతవరకు అయితే ఏమీ తొంపలేదు, చాలా బాగుంది. మళ్ళీ ఇలా ఇలాంటి కాపుకు వచ్చినందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ వీటికి కూడా రేటు కూడా మార్కెట్లో చాలా బాగానే ఉన్నాయి. కేజీ పది రూపాయలు పదహైదు రూపాయలు పోతున్నాయి. అయినా మనం మన మన లెక్క ప్రకారం అంటే తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ మంచిగానే రిజల్ట్ కూడా వస్తుంది. ఆ రిజల్ట్ వస్తున్నందుకు మేము ఇట్లా వేస్తున్నాం. వేరే రైతుని సపోర్ట్ తీసుకొని వాళ్ళు రిజల్ట్ వచ్చినాక మేము ఇట్లా వేస్తున్నాం అన్న, మంచిగా వచ్చింది. మీరు కూడా వేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది అలాగైనా యాభై మందులు యాభై ఎరువులు అయితే చల్లాము. యాభై వేలు నీళ్ళు చల్లుతామంటే మనకి చెట్టుకు బలంగా రావాలి కాబట్టి యాభై ఎరువులు అయితే మేమైతే బయట కొనుక్కొని చల్లాం. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నాలుగు సార్లు అయితే చల్లాం. ఒక సంవత్సరానికి రెండు సార్లు చల్లుతాం. అంటే మా మా ఇప్పుడు వచ్చేసి నాలుగు సార్లే అయినా మాకు కాపు అయితే మంచిగా వచ్చింది. పూత రాలిపోకుండా కాయ రాలిపోకుండా దానికి తగ్గట్టు అయితే మందులు అయితే కొట్టుకున్నాం. మంచి రిజల్ట్ వచ్చింది. మీరు కూడా వేసుకోండి, పంట మంచి రిజల్ట్ అయితే వస్తుంది అన్న. ఇది ఎక్కడ లేదు, మన గ్రామ సచివాలయంలో అక్కడికి వెళ్ళి మనం అడిగి, అధికారులను అడిగి ఎక్కడ ఈ మొక్కలు వస్తాయో ఆ మొక్కల గురించి తెలుసుకొని ఎంత ఖర్చు అవుతుందో దాని గురించి ఇట్లా వేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది అన్న. చూస్తుండండి మన NGN Farmer ఛానల్ని. తక్కువ బడ్జెట్తోనే ఎక్కువ లాభం.